హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? ఇది దర్శిని అనే Indian store. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, వాటి రేట్లు ఎంత ఉన్నాయో ఒకసారి చూద్దాం పదండి. ముందుగా ఇక్కడ అన్ని Sweets కనిపిస్తున్నాయి కదా. నేను ఇక్కడ సోన్ పాపిడి తీసుకున్నానండి. అది టూ ఫిఫ్టీ రూపీస్ దాకా పడింది. అలాగే మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అవుతుంది. అండ్ పప్పులు వచ్చేసి మనకి అన్ని రకాల పప్పులు అవైలబుల్లో ఉంటాయి. పెద్ద ప్యాకెట్ తీసుకుంటే తక్కువ రేట్లో దొరుకుతుంది. అలాగే చిన్న చిన్న ప్యాకెట్స్ కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. నేను ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు తీసుకున్నాను. అది వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ పడింది. అలాగే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రాగులు తీసుకుంటే నూట ఎనభై రూపాయలు పడిందండి. అలాగే అన్ని రకరకాల అగరబత్తులు, ధూప్ స్టిక్స్, ధూప్ పౌడర్స్, గంధం, కుంకుమ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే అన్ని రకాల oils, vegetable oil, sunflower oil అన్నీ దొరుకుతాయి. ఇక్కడ ప్రీతి మిక్సీ వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. ఇండియాలో ఏడు వేలు పడితే ఇక్కడ పన్నెండు వేలు దాకా పడుతుంది. ఇక్కడ చూసారా, ఉప్పు చేపలు కూడా దొరుకుతున్నాయండి. ఎవరైనా ఉప్పు చేపల్ని మిస్ అవుతుంటే ఈ స్టోర్లో దొరుకుతున్నాయి. Go and visit. అలాగే చపాతీ పిండి వచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్స్ దొరకవండి. Minimum five K G, ten K G కొనాల్సిందే. అండ్ అలాగే ఇక్కడ దేవుని ఫోటోలు, పెద్ద పెద్ద స్టీల్ గిన్నెలు అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇండియాలో దొరికే అన్ని రకాల సోప్స్ కనిపిస్తున్నాయి కదా. అవునండి, అన్ని రకాల సోప్స్ దొరుకుతాయి. కాకపోతే ప్రైస్ వచ్చేసి మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది. సోప్లే కాదు, షాంపూలు, హెయిర్ ఆయిల్, టూత్ పేస్ట్ అన్నీ దొరుకుతాయండి. ఇవి వచ్చేసి మన వంటింట్లో కావాల్సిన ఆవాలు, జీలకర్ర, మసాలాలు అన్నీ ఉన్నాయండి.
ఇక్కడ వచ్చేసి రకరకాల టీ పొళ్ళు కనిపిస్తున్నాయి కదా. బియ్యం ఇంకా చాలా కాస్ట్లీయే ఉందండి. నైన్ కేజీస్ బ్యాగ్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాకా పడుతుంది. Thank you for watching. Please subscribe.